Tirupati Venkateswara Swamy అంటే మనకు చాలా నమ్మకం కదా, అండ్ అలానే లడ్డు అంటే మనకి చాలా ఎమోషన్ కూడా. అలాంటిది మనం ఒక 5 ఇయర్స్ నుంచి అది ఒక ఫేక్ లడ్డూని తింటున్నామంటే అసలు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? TTD చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది కదా, అలాంటప్పుడు 5 ఇయర్స్ నుంచి కూడా ఫేక్ గీ అనేది ఎలా సప్లై అనేది జరిగింది? ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ స్వామివారికి పెట్టే నైవేద్యం ఏదైనా కూడా అండ్ లడ్డు ప్రసాదం ఇవన్నీ కూడా TTD under కవర్లోనే జరుగుతుంది. అండ్ ఆల్మోస్ట్ ఒక రోజుకి ఆల్మోస్ట్ 20 to 30 kgs of నెయ్యి అనేది యూస్ చేస్తారు. సో ఇంత నెయ్యి యూస్ చేస్తారు కాబట్టి TTD ప్రతి ఇయర్ కూడా టెండర్ అనేది అనౌన్స్ చేసేది. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ టెండర్లో పాల్గొనేవారు. అలానే 2019లో భోలే బాబా ఆర్గానిక్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ కూడా ఈ టెండర్లో పాల్గొంది. సో వాళ్ళకి ఈ టెండర్ వచ్చింది. వాళ్ళు ఏం చెప్పారంటే తక్కువ రేటుకే ఈ గీ అనేది సప్లై చేస్తాము, అది కూడా చాలా క్వాలిటీతో ఉన్న నెయ్యి సప్లై చేస్తామని చెప్పారు. సో అంతవరకు బాగానే ఉంది. కాకపోతే అది ఎప్పుడైతే నెయ్యి సప్లై చేసిందో అప్పటి నుంచి కూడా కల్తీ అనేది స్టార్ట్ అయింది. సో ఎలా అంటే దాంట్లో ఉండే ఎంప్లాయీస్ ఎవరైతే కిచెన్లో ఉంటారు కదా వాళ్ళు కానీ ఇంకా వేరే ఎంప్లాయీస్ కూడా నోటీస్ చేసింది ఏంటంటే అంత ప్యూరిటీగా అయితే ఉండట్లేదు, టేస్ట్ మారుతుంది, స్మెల్ మారుతుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని TTDకి కంప్లైంట్ చేస్తే వాళ్ళు రియాక్ట్ అయ్యి దీన్ని FSSAIకి పంపించారు. సో అక్కడ టెస్టింగ్ చేసిన తర్వాత సో గీ అయితే కల్తీ గీ అండ్ ఎంతవరకు కల్తీ కలిసింది ఇవన్నీ కూడా టెస్ట్ చేయమని చెప్పారన్నమాట. సో అప్పుడు వీళ్ళు ఇంకా ఈ కంపెనీ ఏదైతే ఉందో దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసి మళ్ళీ టెండర్ అనేది స్టార్ట్ చేశారు. నెక్స్ట్ ఈ టెండర్ అయితే వైష్ణవి డైరీకి వచ్చింది. సో ఆ దాంట్లో కూడా గీ అనేది కల్తీ అనేది కలిసింది. సో తర్వాత ఇయర్ ఈ టెండర్ AR dairy foods అనే దానికి వచ్చింది. సో దానికి కూడా గీ అనేది కూడా అంత ప్యూరిటీ లేదు. నెక్స్ట్ ఎప్పుడైతే సెప్టెంబర్ 2024లో చంద్రబాబు నాయుడు గారు దీని మీద యాక్షన్ తీసుకున్నారో అప్పుడు ఈ ప్రసాదాన్ని కాఫ్ ల్యాబ్ NDDB అనే దాన్ని గుజరాత్లో ఉంది, దానికి టెస్టింగ్లో పంపారు. సో ఆ టెస్టింగ్లో ఏం తెలిసిందంటే ఈ ప్రసాదం ఏదైతే ఉందో దాంట్లో యానిమల్ ఫ్యాట్ అనేది కలిసిందని చెప్పారు. సో ఆయన కూడా ప్రీవియస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో దాని మీద సో వాళ్ళ వల్లే ఇది కావాలని చేశారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు. అప్పుడు కూడా సుప్రీంకోర్టు రియాక్ట్ అయ్యి ఇలాంటి టెస్ట్ని చూపించి అలిగేషన్స్ అయితే వేస్తే పొలిటికల్గా సంబంధించింది కదా, సో ప్రజల్లో రిలీజియస్ గొడవలు కూడా వస్తాయి అన్నట్లుగా అది ఎలా చేయొద్దని చెప్పింది. సో అప్పుడు SIT అనేది ఫామ్ చేసింది గవర్నమెంట్, అంటే స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అనేది ఫామ్ చేసి అది CBI అండర్లో దీన్ని ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేసింది. సో అప్పుడు చాలా విషయాలే బయటపడ్డాయి. అండ్ అలానే జనవరి 10న ఈ భోలే బాబా ప్రైవేట్ లిమిటెడ్ CEOs ఎవరైతే ఉన్నారో విపిన్ జైన్ అండ్ అలానే పామల్ జైన్ వాళ్ళిద్దరినీ కూడా గవర్నమెంట్ అనేది అరెస్ట్ చేసింది. నెక్స్ట్ మార్చిలో వాళ్ళకి సంబంధించిన ఏవైతే ప్రాపర్టీస్ ఉంటాయో అవన్నీ కూడా ఫ్రీజ్ చేసింది. సో అక్కడ వరకు బాగానే ఉంది. అసలు తర్వాత ఏమైంది, అసలు ఎంత గీ అనేది వీళ్ళు సప్లై చేశారు అనేది వాళ్ళ SIT అయితే రిపోర్ట్ ఇచ్చింది. ఆల్మోస్ట్ 250 CR worth ghee అయితే వీళ్ళు సప్లై చేశారు. అది కూడా మొత్తం ఫేకే. అండ్ 68 lakh kgs ghee అయితే అడల్ట్రేటెడ్ అనేది జరిగిందని చెప్పింది. అంటే గీ అనేది కల్తీ అండ్ ఏమైతే గీ సప్లై చేశారో అదంతా కూడా కల్తీ నెయ్యి అనేసి ఇన్వెస్టిగేషన్లో తేలింది. సో కాకపోతే ఏంటంటే ఇంతలా సప్లై చేశారు కదా గీ అనేది, సో అసలు ఎలా సప్లై చేశారు ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశారు. సో అదేంటంటే వీళ్ళు 2019 to 24లో అసలు ఒక్క లీటర్ కూడా పాలు అనేది కొనలేదంట. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు కదా, అసలు ఎంత గీ అనేది ఎలా సప్లై చేశారని. సో దాంట్లో ఏంటంటే వీళ్ళు యూజ్ చేసింది palm oil, organic chemicals, colouring agents, అలానే ఫిష్ ఆయిల్, హైడ్రోజనేటెడ్ ఫ్యాట్ ఇలా చాలానే యూజ్ చేసి గీ అనేది తయారు చేసి సప్లై చేశారు. సో దాన్ని యూజ్ చేసుకుని TTD వాళ్ళు లడ్డూస్ అనేది ప్రిపేర్ చేసి 2019 నుంచి 24 వరకు భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సప్లై చేశారు. సో ఇలా చీటింగ్ అయితే జరిగింది. బట్ భోలే బాబా కంపెనీ అనేది TTD black లిస్ట్లో పెట్టింది కదా, మరి ఎలా సప్లై చేశారు అంటే ఇవి ఏదైతే వైష్ణవి డైరీ ఉందో అండ్ అలానే AR diaries ఉన్నాయి కదా, వీళ్ళందరినీ కూడా ప్రాక్సీ డైరీస్ కింద యూజ్ చేసుకుని లేబుల్ అయితే వాళ్ళది ఉంటుంది అండ్ అలానే దాంట్లో ఉండే గీ అయితే మాత్రం వీళ్ళకి సంబంధించిందే ఉంటుంది. సో వాళ్ళు అలా ప్లాన్ చేసుకుని దాన్ని అయితే సప్లై చేయడం మాత్రం మానలేదు. ఇదంతా TTD గోడౌన్లోనే జరిగేది కాబట్టి TTD నుంచి కూడా ఎవరో వీళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉండేవారు. సో డౌట్ వచ్చిన వాళ్ళని ఇద్దరినైతే అరెస్ట్ చేశారు. మరి ఇంకా ఎవరైనా ఉన్నారో లేదో ఇన్వెస్టిగేషన్ అయితే సాగుతుంది. నెక్స్ట్ ఎవరైతే ఈ కంపెనీస్ ఉన్నాయి కదా, AR dairy ఒకటి అండ్ అలానే వైష్ణవి డైరీ, వాళ్ళకి సంబంధించిన CEOస్ని కానీ మేనేజింగ్ డైరెక్టర్స్ని కూడా వీళ్ళైతే రీసెంట్గానే అరెస్ట్ చేశారు. సో ఎంత కల్తీ అనేది జరిగిందైతే SIT అనేది బయట పెట్టింది. అండ్ వాళ్ళ మీద food adulteration, conspiracy, fraud, breach of trust అనే కేసెస్ కూడా నమోదైతే చేశారు. అండ్ TTD ఎవరైతే ప్రసాదం ఆన్లైన్లో అమ్ముతున్నామనేసి ఫేక్ అలిగేషన్స్ వేస్తున్నారో, I mean push my cart, trans cart ఇలాంటి వెబ్సైట్స్ మీద కూడా కేసు అనేది నమోదు చేసింది. అండ్ అది TTD laddu అంటే దానికి ఒక స్పెషల్ GI tag అనేది ఉంటుంది. సో లడ్డూ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా టీటీకి సంబంధించిన వారే ఉంటారు, బయట ఎవరు కూడా దీన్ని అమ్మరు. సో ఈ ఇష్యూస్ వల్ల కూడా TTD tenders అనేది ఆపేసింది. మళ్ళీ 2026లో టెండర్ అనేది స్టార్ట్ చేస్తుంది. అండ్ అలానే కొన్ని రూల్స్ అయితే పెట్టింది. అంటే స్పెషల్గా వాటికి కొన్ని టెస్ట్ అయితే ఉండాలి అండ్ అలానే ఓన్ ఫర్మ్ అయితే ఉండాలి, కల్తీ అలాంటివి కూడా సప్లై చేయకూడదు, ఇలాంటివి కూడా చాలా రూల్సే పెట్టింది. సో ఇదండి లడ్డూకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్. దేవుడికి సంబంధించిన లడ్డూని కూడా ఎంత ప్లాన్డ్గా ఫేక్ చేశారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎంత వరస్ట్గా ఉన్నారో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.